నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్కికి శివార్లో ట్రాక్టర్ బోల్తా పడిన ఘటనలో ఇద్దరు పంచాయతీ కార్మికులు మృతి చెందడంతో బోధన్ జిల్లా ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మృతి చెందిన కార్మికుల బంధువులు సీఐటీయూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. మృతుల కుటుంబాలు ప్రభుత్వం తక్షణమే 50 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు ఆందోళన విరమించేది లేదని వారు స్పష్టం చేశారు. పరిస్థితి చేయి దాటకుండా పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. నిరసనకారులను శాంతింపచేయడానికి మరియు పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈదూరులో భారీ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. గ్రామస్తులు ఆయనకు ఆత్మీయ స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 60 లక్షల రూపాయల వ్యయంతో SEIL company ఏర్పాటు చేసిన 2 మినరల్ వాటర్ ప్లాంట్లను సోమిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన కంపెనీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం 59 లక్షలతో SEIL company ఏర్పాటు చేసిన 185 సోలార్ వీధి లైట్లను ప్రారంభించారు. 10 లక్షల రూపాయలతో నిర్మించిన సిసి రోడ్లు, 80 లక్షలతో నిర్మించిన బీటీ రోడ్లకు ప్రారంభోత్సవం చేశారు. అలాగే కోటి రూపాయల వ్యయంతో మండపం రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇంకా మిగిలిన 2 కిలోమీటర్ల రోడ్డును కూడా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు.
పంచాయతీ కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు నిన్న జరిగిన ఘటనపై అధికారులు స్పందించకపోవడము. సిగ్గు సిగ్గు నిన్న జరిగిన ఘటనకు అధికారులు స్పందించకపోవడము.
ఎట్లా ఇది అవుతాయి? ఇవాళ ట్రాక్టర్ తోలినోడు ఎవరు, తోలిపించింది ఎవరు, ట్రాక్టర్ అసలు స్తంభాలు తీసుకురావడానికి ఎందుకు పోయింది, ఎట్లా వాళ్ళు చనిపోయారు, విచారణ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనకి న్యాయం జరిగే దానికోసం ఇక్కడ నుంచి కదలాల్సిన అవసరం లేదు. బలవంతంగా కదిలించిన ఈ విషయం ఇంతటితో ఆగదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ప్రతి కార్మికులు ప్రతిరోజు ఏదో ఒక బాధపడుతున్నారు, ఏదో ఒక కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగము కారణమైనటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలి, చనిపోవడానికి కారణమైనటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలి, చనిపోయినటువంటి గ్రామ పంచాయతీ కార్మికులారా, గ్రామాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ ప్రాణాలకు త్యాగం చేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులారా.
ఇవ్వాలి, తీసుకోవాలి, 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 తీసుకోవాలి. సరే, మేము మా నాయకులు వస్తున్నారని ఇంకా ఇప్పుడు జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అన్ని వేల ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని తప్పిస్తే అయిపోతుంది అనేది కాదు. ఇప్పుడు మొత్తం అందరు ఇక్కడికి వస్తున్నారు.